విధమైనది. మరీ అలా చెప్పకు మన్మథ, కేవలం నీ ప్రేరణే కాదు, కొంచెం నా ప్రయత్నం కూడా ఉంది. ఇదిగో ఇలా మిడిసిపడ్డ ఎందరో శృంగారకేళి విలాసాలకు దూరమయ్యారు. అయ్య బాబు, అలాంటిదేం పెట్టుకోకు. భోజనం లేకపోయినా ఉండగలను గాని శృంగారం లేకుండా బతకలేను మన్మథ. మాట వరుస కన్నానయ్యా మానరి. అప్పుడే వెళ్ళిపోయావా మన్మథ?
ఒరే కామయ్యా, కూర్చోరా.
ఏమొచ్చింది?
నేను మాట చెప్తాను, ఏమీ అనుకోకదు.
ఏమిటది?
ఎందుకైనా మంచిది, ఓసారి డాక్టర్ దగ్గర చూపించుకుంటారా.
డాక్టరా? ఎందుకురా డాక్టరు?
ఒరే, నిన్ను చూస్తుంటే నా భయంగా దిగులుగా ఉందిరా. అవును, నా తెలియక అడుగుతా, ఆ మన్మధుడు వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుందా?
అనిపించడం కాదురా, నిజంగానే వచ్చి మాట్లాడుతున్నాడు. నా శృంగార లీలలు చక్కగా శ్రద్ధగా వింటాడు.
అయ్యో,
ఆ బస్టాండ్ అమ్మాయితో నేను జరిపిన సరసాలు పదే పదే చెప్పించుకుని మురిసిపోయాడు. ఉదాహరణకి ఇవాళ నేను చుక్క పెట్టిన వైనం ఇంకోటి చెప్తాను మీరు.
ఇదిగో, ఈ చుక్క పెట్టడాల విషయాల గురించి నువ్వు మాట్లాడడం మానకపోతే నేను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతా.
ఖాళీ చేసి వెళ్ళిపోతా.
ఆ
వెళ్ళిపోరా.
ఏ బెదిరిస్తున్నావా? ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోతా.
జాగ్రత్తగా చీకట్లో చూస్తావు, పడి చస్తావు.
అలాగే చూసుకుందాం. ఇదిగో, నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపో,
ఇంకెప్పుడు నీ రూమ్కి రాను.
రానక్కర్లేదు.
నువ్వు బ్రతిమాలినా నేను రాను.
నేను అస్సలు బతిమాలను.
ఒరే కామాయ్, నా తెలియక అడుగుతాను, నీ వెళ్ళిపోతే నువ్వు ఒక్కడివి ఎలా ఉంటావురా?
ఏం పర్లేదు, నాకు మన్మథుడు తోడున్నాడు.
బాబోయ్, నేను కూడా వెళ్ళిపోతే నువ్వు ఇంకా పాడైపోతావు. నేను వెళ్ళను.
వెళ్ళనకు, వెళ్ళలేను అను.
అలాగే అనుకో. ఒరే కామాయ్,
ఒరే అంజీ,
కామాయ్, కామాయ్, ఒరే కామాయ్, ఎన్నో సుగుణాలున్న రావణాసురుడే స్త్రీ వ్యామోహంలో పడి నాశనం అయిపోయాడు.
అంజీ,
ఆ పాడు పనులు మానీరా.
అది మాత్రం నా వల్ల కాదురా.
నువ్వు చేసే పనులకి నా మనసు పాడైపోయినా ఒక్క విషయంలో మాత్రం నాకు చాలా ఆనందంగా ఉందిరా.
ఏమిటది?
నువ్వు మన స్టాఫ్ జోలికి పోవడం లేదు కదా, అందుకని.
ఉండే చోట తప్పు చేయకు, తప్పు చేసే చోట ఉండకు, అది నా policy.
One minute one minute అంటే నువ్వు చేసే పనులు తప్పని ఒప్పుకుంటావా?
ఒరేయ్, మోహించడం తప్పు లేదురా, మోసం చేయడమే తప్పు. ఒరే అంజీ, నువ్వంటే నాకు ప్రాణం రా. ఒకే ఊళ్ళో పుట్టాం, ఒకే బళ్ళో చదువుకున్నాం, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, ఒకే.
అర్థమైందిరా, అర్థమైంది. నాకు బుద్ధి అంటూ ఉంటే ఈ జన్మలో ఈ బైక్ ఎక్కను, నీ పాపిష్టి పనులు చూడను.
Thank you.
ఛీ!
స రి గ గ మ ప ద ని.
సరిగా సరిగా మగపస మగపస.
సరి సరి. నీ పని సరి, నీ పని సరి, నీ పని సరి, నీ పని సరి.
దాని పని సరి,
నీ పని మరి
సరి సరి. పదమరి.
బాయ్. బాయ్.
చుక్కలు పడుతుంటే నేను ఇక్కడ చిక్కిపోతున్నారా? పోరా, ఎన్ని చుక్కలు పెట్టినా మనం ఎవరికి చిక్కవరా? చిక్కమంటే చిక్కం. ఎంతో చక్కని గురువు మన్మధుడు, ఎవరికి చిక్కని వీడే వాడి శిష్యుడు. సముద్ర స్నానం చేస్తే పాపం తీరదురే, సరసులకి లోకంలో లోటు లేదురా. అదే మనకు లక్ష్యం, ఒకేదానికి సాక్ష్యం. పాపం పాపం అనుకోవడమే అసలు సిసలు పాపం. పాపం పాపం.
మనకు లక్ష్యం, చుక్కే దానికి సాక్ష్యం. చుక్క కాయం సడలక ఉండాలి, ఈ ప్రాయం సరగక ఉండాలి. కలలు కనే కన్నల కలత మనమే తీర్చాలి. ఈ కళలు నేర్పిన గురుడికెప్పుడు గెలుపే కలగాలి. అదే మనకు లక్ష్యం, చుక్కే దానికి సాక్ష్యం. చుక్క చుక్కల్లో ఉన్నది నాతో లెక్క, చుక్క చుక్కకి ఉంటుంది చెదరని లెక్క. అది చెరిగినప్పుడు పడుతుంది చెదరని చుక్క, అది చెరిగినప్పుడు పడుతుంది చెదరని చుక్క.